Welcome to Apnews5. కాశీలో పార్వతీపురం శ్రీ విద్యా సర్వమంగళ పీఠాధిపతి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు రాష్ట్ర దేశ ప్రజల శ్రేయస్సు కోసం చేస్తున్న కాశీలో వారాహి అమ్మవారి నవరాత్రి పూజలు చివరి దశకు చేరుకున్నాయి. ఈ పూజల అనంతరం పవన్ కళ్యాణ్ ని కలిసి ఆ పూజ యొక్క ప్రసాదము రక్షణ అందజేస్తామని స్వామివారు తెలిపారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ శారదాంబాదేవ్యే నమో నమః. మాతాపితా గురుదేవతా సహిత సమస్త తీర్థకోటి దేవ గో బ్రాహ్మణ దేవతోభ్యో నమః. అస్మద్గురు పరమ పూజ్య సద్గురు శ్రీ కృష్ణయాజనే నమో నమః. సద్గురు అనుగ్రహముతో ఆషాఢ శుద్ధ పాడ్యము నుండి నేటి వరకు కూడా పవిత్ర వారణాసి క్షేత్రములో శ్రీ కాలభైరవ స్వామి దివ్య అనుగ్రహముతో కాశీ విశ్వేశ్వర విశాలాక్షి అన్నపూర్ణేశ్వరి అంబా సహిత త్రయత్రింశత్ కోటి దేవత దేవ గోబ్రాహ్మణ దేవతల అనుగ్రహముతో అమ్మవారి విశాలాక్షి అష్టాదశ శక్తి పీఠాల్లో ఆదిశంకరాచార్య స్థాపితమైనటువంటి స్వయంభూ శ్రీ కాశీ విశాలాక్షి శక్తిపీఠంలో వారాహి నవరాత్రి దీక్షాయాగము నేటితో పూర్తి చేసుకున్నాం. విశ్వశాంతి లోక కళ్యాణార్థం అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, విశేషంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనకుల గోత్రోద్భవులైనటువంటి గౌరవ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వారు వారాహి దీక్షను కూడా సంపూర్ణం చేసుకున్న సందర్భంగా వారికి వారాహి అమ్మవారి పరిపూర్ణ దివ్య అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణములు కలిగి సుస్థిరమైనటువంటి ప్రజారంజకమైనటువంటి పరిపాలన, ధర్మ పరిపాలన అందించి ప్రజల యొక్క సుఖ సంతోషాల్ని కోరేటటువంటి అటువంటి మహోన్నత వ్యక్తి చేసేటటువంటి ఆ దీక్షాయాగానికి పార్వతీపురం శ్రీ విద్యా సర్వమంగళాదేవి పీఠం తరపున 9 రోజులు అమ్మవారికి విశేషమైనటువంటి అర్చనలు, అభిషేకములు, హోమములతో పాటు ఇక్కడే విశాలాక్షి అమ్మవారి శక్తిపీఠం పక్కన ధర్మలింగేశ్వర స్వామి యమధర్మరాజు పరమేశ్వరుని ప్రసన్నం పొంది దక్షిణ దిక్కుకి అధిపతిగా అతన్ని నియమించారని, ఆ తపఃఫలితంగా పరమేశ్వరుడు అనుగ్రహించాడని, అలాగే అక్కడ సాక్షాత్ పరమేశ్వరుడే ధర్మకూప్ అనేటటువంటి ఒక నీటిని బావిని స్వామి నెలకొల్పారని అక్కడ స్థానిక స్థల పురాణం. అక్కడ కూడా విశేషంగా రుద్రాభిషేకాలు చేస్తూ ఈరోజు మహామృత్యుంజయ పాశుపతంతో స్వామివారికి రుద్రాభిషేకం పూర్తి చేసుకున్నాం. ఎందుకంటే ధర్మలింగేశ్వరుడు ధర్మానికి ప్రతీక, ధర్మబద్ధమైనటువంటి పరిపాలన అందించేటటువంటి సంకల్పంతో వారు ఉన్నారు కాబట్టి ప్రజలకు మంచి చేసేటటువంటి ఉద్దేశంతో ధర్మ మార్గంతో సత్సంకల్పంతో వారు ఉన్నారు కాబట్టి వారికి ఆ దైవబలం పరిపూర్ణంగా వారాహి అమ్మవారి తాలూకా దివ్య అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణములు వారి కుటుంబంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ, ఆంధ్రప్రదేశ్ పరిపాలించే ప్రతి ఒక్క నాయకుడికి కూడా ఆ అమ్మ అనుగ్రహంతో ఆంధ్రప్రదేశ్ పురోగభివృద్ధి, అలాగే సర్వతోముఖాభివృద్ధి కలిగి ప్రజలందరూ యావత్ విశ్వం కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలనే సంకల్పంతో ఈ యాగాన్ని ఈ రోజు పూర్తి చేసుకుని విశాలాక్షి అమ్మవారి శక్తిపీఠంలో పూర్ణాహుతి కార్యక్రమాన్ని మనం నిర్వర్తించుకుంటున్నాం. ఓం విశేషంగా ఇక్కడ ఒక అమ్మవారి రక్షణ తయారు చేసి ఈ 9 రోజులు కూడా దీక్షాయాగంలో ఉండడం జరిగింది. ఈ దీక్షాయాగ ఫలితాన్ని దీన్ని ధారపోసి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి జనగుల గోత్రోద్భవులైనటువంటి ధర్మ సంకల్ప కార్య సర్వత్ర దిగ్విజేత సిద్ధిరస్తు. ధర్మ కార్య ఆచరణ సమయ శత్రుకృత సమస్త దుష్ట చేష్టానాం దుస్తంత్రానాం తిరోగమన సిద్ధి ద్వారా శత్రుముఖే ప్రత్యర్థిముఖే సర్వకార్య సర్వత్ర దిగ్విజేత సిద్ధిరస్తు. ధర్మ పరిపాలనా యోగ్యతా ప్రాప్తి సిద్ధిరస్తు. ఆయురారోగ్య మహదైశ్వర్యాభివృద్ధిరస్తు.